హాయ్, హలో, నమస్తే, welcome to Maghuvaa Collections. అందరూ ఎలా ఉన్నారండి? I hope all are fine. So ఈ రోజు వీడియోలో వచ్చి complete party wear suits maximum అవే ఉంటాయండి. And normal daily wear, office wear కూడా ఉంటాయి. సో వీడియో అయితే ఖచ్చితంగా చెక్ చేయండి లాస్ట్ వరకు, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. అంత యూనిక్ ప్యాటర్న్స్ మంచి కాంబినేషన్లో తీసుకొచ్చాను. స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వాచ్ చేయండి. సో ఈ వీడియోకి గివ్ అవే అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ చాలా మంది అడుగుతున్నారు, ఈ వీడియోస్ చేయడానికి ఎక్కువ టైం ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పి. సో ఒక కస్టమర్కి వచ్చి బేసిక్ నార్మల్ రేంజ్లో కావాలి, అండ్ కొంతమందికి ప్రీమియం సూట్స్లో కావాలి, కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, అండ్ కొంతమందికి కలర్ కాంబినేషన్స్ నచ్చాలి. సో ఇవన్నీ గ్యాదర్ చేయడానికి వీడియో అనేది టైం తీసుకుంటాను. So hope you understand. And ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to our channel. And మీ అందరికీ తెలిసిందే కదా, 1000 and above free shipping within AP and Telangana. So without any further delay, let's move on to the video. So last video office wear collection కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. డైలీ వేర్ కుర్తాస్ అయితే చాలా మంది అడుగుతున్నారు, మంచి రేంజ్ లో తీసురండి కుర్తాస్ ప్యూర్ కాటన్ లో అని చెప్పి. సో ఈ వీడియోలో అయితే 2 to 3 types చూద్దామండి daily wear kurtas. So first kurta వచ్చి ప్యూర్ జైపూరి కాటన్ లో వచ్చింది. సో చూసారు కదా, యాష్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది, చాలా బాగుంది. సో క్లోజ్ లుక్ వేయండి, చాలా ప్యూర్ కాటన్ లో ఉంది. అండ్ యోక్ పార్ట్ వచ్చి సింపుల్ హ్యాండ్ వర్క్ అయితే వచ్చేసింది with zari work. So with 3/4 sleeves and side cut. Overall look అయితే ఇట్లా వస్తుందండి. ఇది మీకు M to 3XL size వరకు అవైలబుల్ ఉంది. అండ్ రేంజ్ వచ్చి 525. నెక్స్ట్ వచ్చి సింగిల్ కుర్తా. ఇది కూడా మీకు డబ్ల్యూ బ్రాండ్ లో అవైలబుల్ ఉంది. ప్రింట్ చూసారు కదా, చాలా సింపుల్ ప్రింట్ వచ్చిందండి. సో ఓవరాల్ ప్రింట్ అంతా ఇట్లానే వస్తుంది. సో కంఫర్ట్ వైజ్ అయితే చాలా బాగుంటాయి ఇవి, ఎక్కడికైనా అవుటింగ్స్ కానీ నైట్ వేర్ కానీ. అండ్ ఇది కూడా మీకు M to XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. రేంజ్ వచ్చి 550. నెక్స్ట్ కుర్తా కూడా మీకు సేమ్ డబ్ల్యూ బ్రాండ్ లో అవైలబుల్ ఉంది. అండ్ ప్యూర్ కాటన్ లో ఉందండి. ప్రింట్ చూసారు కదా. సో ఇది ఏంటంటే మీకు లావెండర్ షేడ్ వచ్చింది and with side cut, 3/4 sleeves. So yoke part కూడా మీకు ఇలా ఈ కట్ వస్తుందండి. సో ప్యూర్ కాటన్ లో ఉంది. ఇది కూడా మీకు M to XXL size available ఉంది. రేంజ్ వచ్చి 550. So S and 3XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో వచ్చి మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ చేసి పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చి సింగిల్ కుర్తా, లెమన్ ఎల్లో షేడ్ లో ఉందండి ఇది. సో హ్యాండ్ వర్క్ చూడండి. యాక్చువల్లీ ఇది జార్జెట్, ఇంపోర్టెడ్ జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా థిక్గా ఉంది fabric and with lining include అయి ఉంటుంది. యోక్ పార్ట్ చూసినట్టయితే డిఫరెంట్గా ఇలా హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చేసారు విత్ సీజెడ్ స్టోన్స్. సో ఇదంతా పర్ల్ అండ్ హ్యాండ్ వర్క్ వచ్చేసింది. బీడ్స్ కూడా మంచిగా వచ్చినాయి అండి ఇది with side cut. So with 3/4 sleeves వచ్చింది. ఇది మీకు సైజెస్ అన్నీ అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి మీకు 1199. వచ్చి సింగిల్ గౌన్ అండి. ఇది మల్మల్ గౌన్ విత్ ఫ్లేయర్ ఉంటుంది. అండ్ మీకు అంగ్రా ప్యాటర్న్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్ కూడా మీకు ఇలా స్ప్రింగ్ not work అనేది ఇచ్చేసారు విత్ 3/4 స్లీవ్స్. స్లీవ్స్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. సో విత్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యి ఉంటుందండి. అండ్ ఇది కూడా మీకు సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1999. వచ్చి 2 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. కుర్తా పోల్కా డాట్స్ తో ఉంటుంది విత్ 2 పాకెట్స్. పాకెట్స్ మీద కూడా సింపుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. And with V neck. So ఇది మీకు 3XL size వరకు అవైలబుల్ ఉంది. అండ్ విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. సో ప్యాంట్ వచ్చి చాలా మంచి ప్రింట్ లో వచ్చేసింది, డిఫరెంట్ గా ఉంది ప్రింట్ కూడా. ఫ్యాబ్రిక్ చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. కంఫర్ట్ వైజ్ అయితే చూసుకోక్కర్లేదు. అండ్ ఇది వచ్చి మీకు రేంజ్ 1650. వచ్చి 2 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు slub cotton. And yoke part చూసారు కదా, చాలా హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. సో ఇదంతా హ్యాండ్ వర్క్ అండి, complete hand work with 3/4 sleeves. Sleeves కూడా మీకు ఇలా హ్యాండ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు with side cut and straight fit pant. Pant కూడా మీకు ఇలా వర్క్ అయితే వచ్చింది. సో మెరూన్ షేడ్ లో ఉంది. ఓవరాల్ కుర్తా అంతా వీవింగ్ ప్యాటర్న్ లో ఉంది. ఇది కూడా మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1499. వచ్చి సింగిల్ యాంకిల్ లెంత్ డ్రెస్ అండి ఇది. సో నెక్ లైన్ అంతా చూసినట్టయితే మీకు ఇలా వీ నెక్ షేప్ లో వచ్చింది. సో కాలర్ స్టైల్ ప్యాటర్న్ లో వచ్చింది. అండ్ ఇదంతా మీరు చూసినట్టయితే హ్యాండ్లూమ్ కాటన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. సో వీవింగ్ ప్యాటర్న్ అండి ఇదంతా ఇలా. అండ్ బ్యాక్ సైడ్ అయితే మీకు ఇలా not work అయితే వచ్చేసింది. సో చాలా మంచి కలర్ఫుల్ హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు మల్టీ కలర్ తో. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 1799. నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ కాటన్ లో వచ్చింది. బీబా బ్రాండ్ అండి ఇది, న్యూ ఆర్టికల్. సో ఇది వచ్చి మీకు యోక్ పార్ట్ అంతా ఇట్లా పోట్లీ బటన్స్ తో వచ్చి మల్టీ ప్రింట్ అనేది వస్తుంది. సో ప్రింట్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మీకు ఇది light shade with 3/4 sleeves, side cut. And back side కూడా సేమ్ ఇదే ప్రింట్ అనేది వస్తుంది. Straight fit pant and dupatta వచ్చి సో ఈ ప్రింట్ లో అయితే వచ్చేసింది మల్టీ కలర్ షేడ్ లోనే. అండ్ ఇది మీకు XS to XXL size available ఉంది. అండ్ రేంజ్ వచ్చి మీకు 1399. సో నెక్స్ట్ వచ్చి 3 పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో నెక్ పార్ట్ చూసినట్టయితే ఇలా వీ నెక్ షేప్ లో వచ్చేసి కచ్ వర్క్ లా వస్తుందండి. సో ఇదంతా వర్క్ చూసారు కదా, ప్యాటర్న్ చాలా మంచి డిఫరెంట్ ప్యాటర్న్ లో వచ్చింది. సో విత్ 3/4 స్లీవ్స్, స్లీవ్స్ మీద కూడా ఇదే ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. బేబీ పింక్ షేడ్ లో ఉంది. ఓవరాల్ కుర్తా అంతా మీకు ఇలా బుటీస్ వస్తాయండి. అండ్ దుప్పట్టా చూసినట్టయితే ఇలా ఫుల్లీ కచ్ వర్క్తోనే వస్తుందండి. సో ఇలా సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2499, విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు ఇదే కచ్ వర్క్ అనేది ఇచ్చారు. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు షినాన్. అండ్ అలియా కట్స్ లో కొంతమంది అడుగుతున్నారు. అండ్ ఇదైతే మీకు మల్టీ కలర్ షేడ్ లో వచ్చింది. సో విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయింది. అండ్ యోక్ పార్ట్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్ వచ్చేసింది, మట్టల్ బీడ్ వర్క్ అయితే వచ్చిందండి with straight fit pant. And dupatta చూసినట్టయితే ఇలా పార్టీ వేర్ దుప్పట్టా వచ్చింది, heavy party wear dupatta with lining అయితే ప్రొవైడ్ అయ్యింది. సో దుప్పట్టా కూడా మీకు ఇలా టెజల్స్ అనేది ఇచ్చారు with lace. So overall look అయితే ఇట్లా ఉంటుంది. అండ్ మీకు స్లీవ్స్ పార్ట్ కూడా ఇలా లేస్ వర్క్ తో వచ్చేసింది, ఆర్గెన్జా లేస్ తో. అండ్ ఇది కూడా సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2550 సేల్ ప్రైస్ లో ఉంది. అండ్ మీకు ఏమైనా నచ్చినట్టయితే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్, జైపూరి కాటన్ లో ఉంది. సో యోక్ పార్ట్ అంతా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు ఫాయిల్ మిర్రర్ వర్క్ తో and with simple lace. So చూసారు కదా, ఇది పింటెక్ స్టైల్లో వచ్చిందండి. And with side cut, so with 3/4 sleeve. Sleeves part కి అయితే మీకు ఇలా ఆర్గాన్జా లేస్ వచ్చి ఇలా టెసల్స్ తో ఇచ్చేసారు. కొంచెం డిఫరెంట్ స్లీవ్స్ అయితే వచ్చినాయి. అండ్ మీకు with straight fit pant, dupatta వచ్చి ఫ్లోరల్ ప్రింట్ దుప్పట్టాలో వచ్చేసింది. లెందీ దుప్పట్టా 2.5 మీటర్ వరకు ఉంటుందండి. M to 3XL, 3XL వరకు అవైలబిలిటీ అయితే ఉన్నాయి. రేంజ్ వచ్చి 1799. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ ఫ్యాబ్రిక్ వచ్చి జైపూరి కాటన్ ఇది కూడా. అండ్ నెక్ లైన్ చూసినట్టయితే ఇలా సింపుల్ హ్యాండ్ వర్క్ తో వచ్చేసారు. So and with 3/4 sleeve, sleeves part కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చింది, thread work. And with straight fit pant, pant heavy print అయితే వచ్చింది. దుప్పట్టా కూడా ఫుల్లీ ప్రింటెడ్ దుప్పట్టా అనేది ఇచ్చారు. 2.5 మీటర్ వరకు ఉంది దుప్పట్టా. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. S, M and L sizes మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి మీకు 1799. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్. సో ఇది చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ ప్రింట్ అండి. కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. గ్రీన్ కి లావెండర్ షేడ్ కాంబినేషన్ అయితే వచ్చింది కలంకారీ ప్రింట్ లో. అండ్ నెక్ లైన్ అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు, simple hand work and with 3/4 sleeves and with side cut. And చూసినట్టయితే 2.5 మీటర్ వరకు వస్తుంది దుప్పట్టా కూడా. అండ్ ఇది మీకు సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి మీకు 1699. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. అండ్ కాంబినేషన్ చూసినట్టయితే మీకు సపోటా కలర్ మీద మీకు ఇలా బ్రాడ్ ప్రింటెడ్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. అండ్ ప్రింట్ మీద కూడా heavy zardozi work hand work తో ఇచ్చేసారండి. సో చూడండి, ఇదంతా హ్యాండ్ వర్క్ తో ఎంబోస్ చేశారు విత్ సైడ్ కట్. సో కుర్తా కూడా మీకు ఇలా వీవింగ్ ప్యాటర్న్ లో వచ్చేసింది. అండ్ నెక్ లైన్ చూసినట్టయితే సింపుల్ హ్యాండ్ వర్క్ తో వస్తుంది విత్ 3/4 స్లీవ్స్.
అండ్ దుప్పట్టా చూసినట్టయితే సేమ్ ప్రింట్లో వచ్చింది. ఇది రేంజ్ వచ్చి మీకు 2150. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మీకు ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. నెక్ లైన్ అంతా ఇలా హ్యాండ్ వర్క్ తో వచ్చేసిందండి. సో జర్దోజీ బీడ్ హ్యాండ్ వర్క్ తో వచ్చేసింది. And with collar pattern, 3/4 sleeves. Sleeves మీద కూడా ఇలా జర్దోజీ హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. కొంచెం యూనిక్ గా కావాలనుకున్న వాళ్ళకి ఇది చూస్ చేసుకోవచ్చు. కాలర్ మీద వర్క్ తో హైలైట్ చేశారు. And with straight fit pant. Pant కూడా మీకు ఇలా హ్యాండ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ దుప్పట్టా వచ్చి మీకు కట్ బార్డర్ దుప్పట్టా అయితే వచ్చేసింది with hand work. So with lining అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. So only XL and XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2550. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్, ప్యూర్ మస్లిన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైన్ అవుతుంది. సో ప్రింట్ చూసారు కదా, unique print with unique combination. And ఇది చూస్తున్నట్టయితే పోమగ్రానైట్ ప్రింట్ తో వచ్చేసింది. ప్రింట్ మీద కూడా హెవీ వర్క్ అండ్ జరీ వర్క్ తో హైలైట్ చేశారు. హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారండి విత్ 3/4 స్లీవ్స్. దుప్పట్టా కూడా ఇలా లెంతీ దుప్పట్టా వచ్చిందండి with hand work and with straight fit pant. So ఇది వచ్చి మీకు రేంజ్ 2150. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి కోటా. సెకండ్ టైం రిపీట్ చేసామండి. కోటాకి అంత డిమాండ్ ఉంది. అండ్ ప్రింట్ కూడా మీరు చూస్తున్నట్టయితే యూనిక్ ప్రింట్ అనేది వచ్చింది. మ్యాంగో ప్రింట్ లా వచ్చి మీకు ఇలా జర్దోజీ అండ్ పర్ల్ వర్క్ తో హైలైట్ చేశారు. ఇదంతా జర్దోజీ వర్క్ అండి. సో హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారు. And bottom of the kurta కూడా మీకు ఇలా జర్దోసి అండ్ హ్యాండ్ వర్క్ తోనే వచ్చేసిందండి. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు with 3/4 sleeves. Overall look అయితే ఇట్లా ఉంటుంది with lengthy dupatta and straight fit pant. And back side కూడా సేమ్ ప్రింట్ అనేది వస్తుంది. సో ఇది మీకు సైజెస్ అన్ని అవైలబుల్. రేంజ్ వచ్చి 2150. రేంజ్ వచ్చి 2150. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి కోటా. సేమ్ ప్యాటర్న్ అండి, బట్ కలర్ చేంజ్ అవుతుంది. స్కై బ్లూ షేడ్ లో ఉంది. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. ఇది కూడా మీకు సైజెస్ అన్ని అవైలబుల్. రేంజ్ వచ్చి 2150. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో ఇదంతా చూసారు కదా, మీకు యోక్ పార్ట్ అంతా చూస్తున్నట్టయితే ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఎంబ్రాయిడరీ వర్క్ అయితే with tassels, 3/4 sleeves. And ఇది అనార్కలి ప్యాటర్న్ లో వచ్చేసింది మీకు. అండ్ విత్ లెందీ దుప్పట్టా. దుప్పట్టా కూడా 2.5 మీటర్స్ ఉంటుంది. అండ్ ప్యాంట్ చూసారు కదా, లోటస్ ప్రింట్ తో వచ్చింది ఇలా. సో ఇది వచ్చి మీకు M to 3XL size వరకు అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1790. త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో చూసారు కదా, యోక్ పార్ట్ అంతా ఇలా కరోషియా లేస్ విత్ రియల్ మిర్రర్ వర్క్ తో వచ్చేసింది with pintuck style. So overall look చూడండి, పిస్తా కలర్ షేడ్ లో వచ్చింది అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ 3/4 స్లీవ్స్. స్లీవ్స్ కూడా మీకు ఇలా లేస్ అనేది ఇచ్చేసారు.
With side cut. Cut కూడా మీకు ఇలా సింపుల్ లేస్ అనేది అటాచ్ చేశారండి with straight fit pant. And dupatta వచ్చి సేమ్ ఫ్లోరల్ ప్రింట్లో అయితే వచ్చేసింది. కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. పిస్తా గ్రీన్ కి ఆరెంజ్ షేడ్ కాంబినేషన్ లో వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కాంబినేషన్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ చూస్తున్నట్టయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు M to XXL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 1799. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. ఈ త్రీ పీస్ సూట్ ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. యోక్ పార్ట్ చూస్తున్నట్టయితే ఇలా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చేసారు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో hand work with simple lace work, pintuck స్టైల్లో వచ్చింది. Middle part with 3/4 sleeves. Overall look అయితే ఇట్లా ఉంటుందండి. మెజెండా కలర్ లో వచ్చేసింది విత్ దుప్పట్టా, లెందీ దుప్పట్టా. దుప్పట్టా కూడా ప్రింట్ ఇట్లా వచ్చింది విత్ స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. ఇది వచ్చి మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1799. నెక్స్ట్ వచ్చి three piece suit, complete premium party wear unique suit అండి ఇది. యాక్చువల్లీ ఇది రష్యన్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది. ఇన్ the sense పట్టు ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు, లైక్ టస్సర్ ఆ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. అండ్ మీకు యోక్ పార్ట్ అంతా చూస్తున్నట్టయితే ఇలా హ్యాండ్ వర్క్ వచ్చిందండి. ఇది complete hand work, ombre shade లో వచ్చింది. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా డిఫరెంట్ గా ఉంది with 3/4 sleeves and with lining అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ దుప్పట్టా ప్యాటర్న్ కూడా ఇలా ఓంబ్రే షేడ్ లోనే వచ్చింది విత్ బుటీస్ హ్యాండ్ వర్క్ తో వచ్చేసిందండి. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. రేర్ గా వస్తాయి ఇట్లాంటి పీసెస్, అయిపోతాయండి వెంటనే. M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 3100. వచ్చి టూ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మీకు ప్యూర్ కాటన్ లో వచ్చింది. సో ఈ ప్రింట్ అనార్కలి ప్యాటర్న్ డ్రెస్సెస్ మనం టూ టైమ్స్ అయితే తీసుకురావడం జరిగింది. టూ టైమ్స్ అయితే రిపీట్ చేసాము. అండ్ ఇంకొకసారి అడిగారు, బట్ ట్రై చేశానండి, నాకైతే అవైలబిలిటీ లేదు, I mean నాకైతే దొరకలేదు, బట్ టూ పీస్ లో దొరికిందండి. సో చూసారు కదా, same print with side cut and A line pattern లో వచ్చింది వుడెన్ బటన్స్ తో, high collar neck and pant వచ్చి ఇట్లా వచ్చిందండి ప్యాంట్. సో ఇది వచ్చి మీకు M to XXL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 1379. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి మస్లిన్, ప్యూర్ మస్లిన్ లో ఉందండి. ఫ్యాబ్రిక్ చాలా షైన్ అవుతుంది. అండ్ కాంబినేషన్ చూసినట్టయితే చాలా beautiful combination. And baby pink కి ఆరెంజ్ షేడ్ లో కాంబినేషన్ అయితే వచ్చింది. నెక్ లైన్ అంతా ఇలా జర్దోజీ హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారు. ఈ పార్ట్ వరకు మీకు హ్యాండ్ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది with 3/4 sleeves and with lining అయితే ప్రొవైడ్ చేశారు. సో కలర్ కూడా యూనిక్ కలర్ అండి, రేర్ గా వస్తుంది. And with straight fit pant and dupatta వచ్చి షినాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇది ఓన్లీ ఎం సైజ్ అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2250.
నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి కాటన్. సో ఈ కలర్ కూడా చాలా యూనిక్ కలర్ అండి. వైన్ షేడ్కి కొంచెం లైట్ షేడ్లో వచ్చింది ఇది. సో ఇది హైనెక్ ప్యాటర్న్లో వచ్చి బటన్స్తో వచ్చినాయి. సో ఇదంతా స్మోకీ టైప్ ప్యాటర్న్లో వచ్చింది ఈ పార్ట్ వరకు. సో ప్రింట్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఏ లైన్ ప్యాటర్న్లో వచ్చింది with 3/4 sleeves. And dupatta కూడా చూసినట్టయితే ఇలా లెందీ దుప్పట్టా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది with straight fit pant. And ఇది కూడా మీకు M to 3XL size వరకు అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 1670. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి స్లాబ్ కాటన్. అండ్ మీకు నెక్ లైన్ అంతా చూసినట్టయితే ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది, bead work, so tassels and print మీద మీకు ఇలా హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు. బాగుంది కదా డిఫరెంట్గా. With 3/4 sleeves కూడా మీకు ఇలా టెసల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలా and with straight fit pant ఇలా పోల్కా డాట్స్ వచ్చేసింది. అండ్ దుప్పట్టా కూడా మీకు ఇట్లా లెందీ దుప్పట్టా ప్యూర్ మల్మల్లో ఇచ్చారు. ఇదంతా చూస్తున్నట్టయితే అప్లిక్ వర్క్ అండి, ప్రింట్ కూడా కాదు ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, మిస్ అవ్వద్దు. ఓన్లీ సింగిల్ సైజ్ అవైలబుల్ ఉంది, XXL సైజ్లో అవైలబుల్ ఉంది. రేంజ్ వచ్చి 2050. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ సిల్క్. రష్యన్ సిల్క్ ఆల్రెడీ మీరు లాస్ట్ టైం కూడా చూసారు కదా, చాలా యూనిక్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది కూడా ఆనియన్ షేడ్లో వచ్చింది. వర్క్ ప్యాటర్న్ చూసినట్టయితే థ్రెడ్ అండ్ హ్యాండ్ వర్క్తో, కంప్లీట్ హ్యాండ్ వర్క్తో వచ్చేసిందండి. అండ్ బూటీస్ ప్యాటర్న్లో వస్తాయి మొత్తం కుర్తా అంతా with side cut and with lining. And dupatta అనేది హైలైట్ చేశారు కట్ బార్డర్తో. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. And with straight fit pant. అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2950. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి. యోక్ పార్ట్ చూసినట్టయితే ఇలా కంప్లీట్ హ్యాండ్ వర్క్తో పర్ల్ వర్క్తో వచ్చేస్తుంది. సో చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ అండ్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది. మిడిల్ పార్ట్ వచ్చి మీకు ఇలా వీవింగ్ ప్యాటర్న్లో వచ్చేసింది, జరీ వీవింగ్తో. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. అండ్ షిఫాన్ దుప్పట్టా అయితే వచ్చేస్తుంది, printed dupatta. And sleeves part కూడా మీరు చూసినట్టయితే ఇలా లేస్ స్లీవ్స్ అనేది వచ్చేసినాయి. సో కంప్లీట్ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. M to XXL sizes available ఉన్నాయి. అండ్ రేంజ్ వచ్చి 1999. సో నార్మల్గా దీని ప్రైస్ వచ్చి 7999లో ఉంది. అండ్ మన ప్రైస్ వచ్చి 1999. వచ్చి త్రీ పీస్ సూట్, ఫ్యాబ్రిక్ వచ్చి రష్యన్ సిల్క్. సో ఇదంతా హ్యాండ్ వర్క్తో వచ్చేసింది. యూనిక్ ప్యాటర్న్ అండి ఇది. ఇది చూస్తున్నట్టయితే లేస్ వర్క్తో ఇలా అటాచ్ చేశారు, ఇది యాప్లిక్ వర్క్ లాగా. So complete hand work and premium suit అండి. ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుంది. సూట్ అంతా విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయ్యింది. ప్రీమియం హ్యాండ్ వర్క్ కూడా స్లీవ్స్కి ఇట్లా ఇచ్చేసారు. అండ్ కట్ బోర్డర్ దుప్పట్టా వచ్చి ఇలా హ్యాండ్ వర్క్తో వచ్చేసిందండి with straight fit pant.
సో ఇలా, సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా వస్తుంది. ఇది కూడా మీకు M to double XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి మీకు 2999. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. సో నెక్ లైన్ అంతా చూసినట్టయితే మీకు ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. విత్ హ్యాండ్ వర్క్ తో ఎంబోస్ చేశారు. ఈ బీడ్స్ కూడా కలర్ఫుల్ బీడ్స్ తో చాలా యూనిక్ గా వచ్చేసింది. ఇదంతా కంప్లీట్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో చూసారు కదా, బాటమ్ కూడా మీకు ఇలా సైడ్ కట్ వస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మీకు హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు. So complete hand work and embroidery work అండి. దోబీ కాటన్ లో వచ్చింది. చాలా ప్రీమియం సూట్. అండ్ దుప్పట్టా వచ్చి మీకు ఇలా బుటీస్ లో వచ్చేసింది దుప్పట్టా. So with straight fit pant. మీకు ప్యాంట్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇలాంటి పీసెస్ మన దగ్గర వెంటనే అయిపోతాయి కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేయండి. అండ్ ఇది కూడా M to double XL sizes available ఉన్నాయి. Sorry, S to double XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2499. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి మల్మల్. సో నెక్ లైన్ చూసారు కదా, ఇలా ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చేసింది. And with polka dots floral print అంతా మీకు ఇలా హ్యాండ్ వర్క్ తో హైలైట్ చేశారు. Pearl hand work and bead work తో. సో పోట్లీ బటన్స్ అనేది ఇవ్వడం జరిగింది middle part. So complete overall look అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. With 3/4 sleeves. Sleeves కూడా సింపుల్ లేస్ వర్క్ అయితే ఎంబోస్ చేశారండి. దుపట్టా చూస్తున్నట్టయితే మీకు కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చింది, కాంట్రాస్ట్ లో వచ్చిందండి. వైట్ కి పర్ల్ పర్పుల్ షేడ్ లో వచ్చింది. సో ప్రింట్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు suit. And with straight fit pant. Back side కూడా మీకు ఇలా సేమ్ ప్రింట్ లో అనేది ఇచ్చేసారు, స్ట్రైట్ ఫిట్ ప్యాంట్. అండ్ ఇది కూడా మీకు M to double XL sizes available ఉన్నాయి. రేంజ్ వచ్చి 2100. వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ మస్లిన్ లో వచ్చింది. చూసారు కదా, నెక్ లైన్ అంతా మీకు ఇలా డిజైనర్ లేస్ తో వచ్చి ఇలా యాప్లిక్ వర్క్ తో హైలైట్ చేశారు. మొత్తం కుర్తా అంతా మీకు ఇలా యాప్లిక్ వర్క్ అనేది వచ్చేసింది. సింపుల్ అండ్ సోబర్ కలర్ అండి ఇది. లెమన్ ఎల్లో షేడ్ లో వచ్చింది with 3/4 sleeves. Sleeves మీద కూడా మీకు ఇలా లేస్ వర్క్ వచ్చి సేమ్ లేస్ తో అనేది అటాచ్ చేసి విత్ అప్లిక్ వర్క్ తో అయితే ఇచ్చేసారు. ఓవరాల్ లుక్ అంతా ఇట్లా ఉంటుంది. ప్రీమియం సూట్ అండి. విత్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2399. సో నెక్స్ట్ వచ్చి త్రీ పీస్ సూట్. ఫ్యాబ్రిక్ వచ్చి దోబీ కాటన్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్ ఉంటుంది. అండ్ వర్క్ స్టైల్ ప్యాటర్న్ చూసినట్టయితే కంప్లీట్ హ్యాండ్ వర్క్ కి మీకు ఇలా లేస్ అనేది ఇచ్చారు. ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది లేస్, బట్ విడ్త్ అనేది తక్కువగానే ఉంటుందండి. చాలా డీసెంట్ ఉంటుంది. అండ్ మీకు ఇది చూస్తున్నట్టయితే 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు with organza lace with side cut and with lining provide చేశారు. బోట్ డబల్ లాగా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉంటుందండి with straight fit pant.
దుప్పట్టా కూడా షినాన్ దుప్పట్టాలో వచ్చేసింది మీకు. సో సైజెస్ అన్ని అవైలబుల్ లేవు. రేంజ్ వచ్చి 2199. సో ఎవరు చూసారు కదండి డ్రెస్సెస్ అన్ని, మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share and subscribe to our channel. And collection ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.